రోజు ఆదివాసీ సంక్షేమ పరిషత్ ఆధ్వర్యంలో మరి పలు సమస్యల మీద నిరసన తెలియడం జరిగింది ఇందులో భాగంగా పీఓ గారికి జీవస్లో యటలు కూడా ఇవ్వడం జరిగింది ఇందులో ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే ఏదైతే రాజకీయ కుట్రతోటి అల్లూరి సీతారామరాజు ఆదివాసీ జిల్లాని విడదీసి రాజమండ్రి కలపడానికి నియోజకవర్గాన్ని కుట్రలు చేస్తున్నారో అది ఎట్టి పరిస్థితుల్లో జరగకూడదు కాబట్టి ప్రభుత్వానికి ఆదివాసీ సంక్షేమ పరిషత్ తరఫున రిప్రజెంటేషన్ ను గారి ద్వారా పంపించడం అనేది జరిగింది ఎట్టి పరిస్థితుల్లో ఈ జిల్లాని విడగడితే మాత్రం ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం అదేవిధంగా ప్రజలు కూడా ఆలోచించాలి ఉన్న ఒక్కగానే ఒక ఆదివాసీ జిల్లా విడిపోతే మల్ల మనం అన్నట్టు మైదాన ప్రాంత వాళ్ళతో కలిసి ఉండాలి కాబట్టి ఆదివాసీ ప్రజానికం కూడా అల్లూరి సీతారామరాజులను కాపాడుకునే ప్రయత్నం చేయాలని మేము కోరుతున్నాం మరొక ప్రధానమైన విషయం ఏంటంటే వైరామవరం మండలానికి చెందినటువంటి ఒక ఆదివాసీ మహిళ ఆదివాసీ చట్టాల కోసం మాట్లాడినందుకు ఆదివాసీలకి అన్యాయం జరిగినందుకు ప్రశ్నించినందుకు అక్కడ ఉన్నటువంటి మండల తహసీల్దారు మండల ఎస్ఐ గారు అదేవిధంగా మరికొంతమంది అధికారులు నాన్ ట్రైబల్స్ కలిసి రెండు వేల మూడు నుంచి ఒక ఆదివాసీ మహిళపై దాడులు చేయించిన అంతేకాకుండా నిన్న ఒకటో తారీఖు కూడా ఆమెపై దాడులు చేయించడం జరిగింది ఈ దాడులు చేయించడానికి ఒకే కారణం ఏంటంటే ఆదివాసులు అన్యాయం జరుగుతుందని ప్రశ్నించినందుకు అక్రమ కట్టడాలపై ఎల్టీఆర్ కేసులు పెట్టినందుకు వన్ ఆఫ్ సెవెంటీ అమలు అప్లికేషన్ పెట్టినందుకు నాన్ ట్రైబల్స్ మరియు పోలీసు రెవెన్యూ వాళ్ళు కక్ష ఒక ఆదివాసీ మహిళపై ఇష్టానుసారంగా కేసులు పెడుతూ దాడి చేయించడం జరుగుతుంది దీని మీద ఇప్పటికే ఎస్ఏ ఎస్టీ కమిషన్ మహిళా కమిషన్ ఉమెన్ కమిషన్ కూడా పంపించాం ఈ రోజు గిరివన్స్ లో సార్ యువ గారి సార్ ఎస్పీ డిఎస్పీ గారికి రాయడం జరిగింది మేము కూడా వాళ్ళ ప్రత్యేకంగా డిఎస్పీ గారికి కలిసి ఇవ్వటం జరుగుతుంది ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళ మీద ఎల్టీఆర్ కేసులు ఎవరైతే నాన్ ట్రైబల్స్ ఉన్నారో ఎవరైతే ఈ ఎస్ఐ గారు తహసీల్దారు ఈ దాడులకు పురుగొలుపుతున్నటువంటి అధికారులు ఉన్నారో వీళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఆదివార సంక్షేమ పరిస్థితి డిమాండ్ చేస్తా ఉంది అదేవిధంగా పలు భూ సమస్యల విషయంలో కూడా పిఓ గారు చూడడం జరిగింది నాన్ ట్రైబల్స్ ఆక్రమించుకొని తప్పుడు పద్ధతిలో వన్ ఆఫ్ సెవెంటీ చట్టానికి వ్యతిరేకంగా భూ కబ్జాలు చేసి వాళ్ళ పేర్లతో పట్టాలు చేయించుకున్నారు వాటన్నిటి మీద కూడా ఈరోజు పిఓ గారికి రిప్రెజెంట్ జరిగింది మరి పివో గారు స్పందించి చర్యలు తీసుకుంటామన్నారు చర్యలు తీసుకునే వల్ల ఉధృతంగా ఉంటుందని చెప్పేసి మేము హెచ్చరిస్తున్నాం సిరువుగా చెప్పాల్సింది ఏంటంటే ఏజెన్సీ ప్రాంతంలో అప్పుల కోసం మాట్లాడే వాళ్ళకి రక్షణ లేకుండా పోతుంది రక్షించాల్సి వచ్చిన రక్షణ బట్లు లేన్ డ్రైవర్తో కలిసి ఆదివాసీ మహిళలపై ఆదివాసులపై కేసులు పడుతున్నారు దాడులు చేయిస్తున్నారు హత్యాత్యం చేయిస్తున్నారు అదేవిధంగా ఇక్కడ వైలేషన్ జరుగుతుంది అదేవిధంగా భూ కబ్జాలు జరుగుతున్నాయి కాన్ ట్రావెల్స్ ఇక్కడ ఉచ్చలు విడిగా అక్రమ కట్టడాలు కడుతున్నా కానీ ఇక్కడ ప్రభుత్వం చూసి చూడట్టు ఉంటుంది మరి మరో పక్కన పెరుగు ఏంటంటే రాకరక ఒక ఆదివాసీ జిల్లా అల్లూరు జిల్లా వచ్చిందంటే దాన్ని కూడా ముక్కలు చేసినటువంటి కుట్రలు చేస్తున్నారు కాబట్టి వీటన్నిటి కూడా మేము ముక్తకండ్ వ్యతిరేకిస్తూ ఈ రోజు నిరసన తెలియజేయడం జరిగింది కాబట్టి అధికారులు దీనికి మందికి చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము కోరుతున్నాం ఏడేళ్ల పెద్ద ఎత్తున దశల వారి ఉద్యమాలు చేపడతామని ఆదివాసీ సంక్షేమ పరిస్థితులు హెచ్చరిస్తా ఉంది జై ఆదివాసీ ఆదివాసీ మహిళా గురుగొలు ఎస్ఐ పై వెంటనే వెంటనే అల్లూరు సీతారామరాజు జిల్లాని కొనసాగించాలి అల్లూరి సీతారామరాజు కొనసాగించాలి అల్లూరిధిగా రాజమండ్రిలో అమ్మచోడరాన్ని కలపొద్దు రాజమండ్రిలో అమ్మ చోడవరాన్ని చట్టాన్ని చట్టాన్ని

కక్ష పూర్త తీసుకుంటున్న వైరావరం ఎంఆర్ఎస్ వెంటనే ఆదివాసీ సెవెన్